నీకు cold వచ్చిందా? ఏం చేయాలి cold వస్తే? Juice తాగాల? Cold వస్తే juice తాగాలంట. ఏం చేయాలి cold వస్తే? ఏం చేయాలి? Cold వస్తే ఏం చేయాలి? Syrup తాగాలి. ఏది syrup? ఏది నీకు ఇష్టమా? తాగుతావా? Juice ఇది. ఓకే, బనానా బాగుంటుంది. ఓకే, మమ్మీ వేస్తుంది.
Mummy. Okay.
Okay.
Okay, mummy.
Syrup తాగేదానికి ఇంత ఎంజాయ్ చేసేవాళ్ళని ఎవరు ఒక్కటే చూసాను. 5 months బిఫోరా ఏం చేస్తావు? నిన్ను గట్టిగా పట్టుకొని తాగించాలి. ఇప్పుడు మాత్రం మంచిగా తాగేస్తుంది కదా Dharvi? ఎలా చేంజ్ అయ్యావు Dharvi ఇప్పుడు? మరి మంచిగా తాగేస్తున్నావు చెప్పు. హై. అరే భలే పండిందిరా నీకు కోను, చూపించు. ఏంటి పింక్ జ్యూసా? పింక్ జ్యూస్ పేరస్ ఇది మీ అన్నకి Nishu నీ ఫేవరెట్. కానీ దారికి చాలా పింక్ జ్యూస్ అంట. పట్టమ్మా, ఆ పట్టు దారు పాప, ఆ పట్టు, ఆ పట్టు. బాగుందా? పట్టు, ఇంకొంచెం ఉంది. ఆ పట్టు, ముందరకు వచ్చి ఆ పట్టు. ఇంత గుడ్గా ఎవరైనా వేసుకుంటారా? సూపర్ నాన్న నువ్వు. ఏంటి ఇంకా కావాలా? అదేమన్నా జ్యూసా? అది మెడిసిన్ నాన్న, ఇంకా తాగకూడదు. ఓకే, ఇంకా కావాలంట. I love you నానమ్మ. ఇంకా
I love you, తాత.
I love you తాత. ఇంకా
I love you, Kitcha.
I love you Kritya.
I love you, అమ్మమ్మ.
I love you అమ్మమ్మ.
I love you, Venky తాత.
I love you Venky తాత. అంతేనా? వీళ్ళు చాలా నీకు, ఇంకెవరు వద్దా? కృత్య, అమ్మమ్మ, నానమ్మ, తాత, నానమ్మ, అమ్మమ్మ, ఇంకెవరు వద్దట. ఇద్దరు పిన్నిలు ఉన్నారు, ఇద్దరు బాబాయిలు ఉన్నారు, ఒక మామ ఉన్నాడు.
బాబా ఉన్నారు.
మామ ఇది కిచ్చ ఉన్నాయి.
కృత్య ఉందిలే. ఇద్దరు లేరు, ఒక్క కృత్యనే ఉంది.
ఇద్దరు బాబాయ్ ఉన్నాయి.
ఇద్దరు బాబాయ్లు ఉన్నారు.
ఇద్దరు బాబాయ్ ఉన్నాయి.
ఏం పేరమ్మా మీ బాబాయ్ పేరు?
అనుష్ బాబాయ్.
ఇంకా ఇంకో బాబాయ్ పేరు?
చిన్న బాబాయ్.
పిన్నిల పేరు ఏం పేరు?
లలిత పిన్ని.
లలిత పిన్ని.
సున్నా.
స్వర్ణ. చూడు, లలిత పిన్ని స్వర్ణ అంట.
బాస్.
స్వర్ణ పిన్ని అనాలి, ఓకేనా?
లలిత చిన్న పిన్ని.
ఇప్పుడు లలిత స్వర్ణ పిన్ని అంట. అట్లా చెప్పకూడదు, లలిత పిన్ని స్వర్ణ పిన్ని అనాలి. ఎంత బాగా తొక్కుతుందో చూడు. బాయ్ నానా. Where are you going నానా? షాపింగ్కి వెళ్తున్నావా? బాయ్ నానా. చూసావా, అక్కడి నుంచి వస్తుంది నీట్గా, ఏం సపోర్ట్ లేకుండా. చూడు చూడు చూడు, భలే నేర్చుకునింది కదా దార్వి. ఎవరమ్మా నేర్పించారు నీకు? ఎవరు? నిషు నేర్పించాడా? వావ్. అట్లా నేర్పించాడా Nishu? Wow, good. Thank you అన్నా చెప్పు. పడతావు. అమ్మా, అది నీకంటే ఎక్కువ వెయిట్ ఉంది పిచ్చిదానా. సూపర్ కన్నయ్య. పడతావు రాజు. Dharvi, ఇట్లా మమ్మీ ఎత్తుకొని చేయాలంటే ఎలా నాన్న? ప్లీజ్ అమ్మ, దిగవే, దిగు నాన్న. అమ్మకి చెయ్యి నొప్పిగా ఉంది మా. ఎత్తుకొని ఎట్లా కుక్ చేస్తుంది నాన్న మమ్మ? చెప్పు, దిగవే ప్లీజ్ అమ్మా. కాసేపు దిగు నాన్న, కాసేపు దిగమ్మా, కాసేపు దిగవే, దిగు నాన్న. ఎందుకు ఇట్లా ఎత్తుకొని ఎలా కుక్ చేయాలమ్మా? ఓయ్.